Welcome to T R T V official. నేను మీ అనిల్. బీఆర్ఎస్ పని అయిపోయింది అని చాలా మంది కూడా వాపోయారు. ఎందుకంటే మనం పార్లమెంట్ ఎలక్షన్ లో ఒక్క సీటు కూడా గెలవలేదు, బీఆర్ఎస్ పని అయిపోయిందని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి నిజంగానే బీఆర్ఎస్ పని అయిపోయిందా? ఎందుకంటే నిన్న చూసాము కల్వకుంట్ల కవిత గారు అయితే ఏదైతే సిబిఐ ఈడీ కేసులో అయితే తనకైతే బెయిల్ రావడం అయితే జరిగింది. నిన్న నైట్ తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి బయటికి రావడం అయితే జరిగింది. తను బయటికి వచ్చినాక కీలక వ్యాఖ్యలు చేసింది. అవన్నీ కూడా ఇప్పుడైతే రాజకీయ వర్గాల్లో చర్చనీయమైతే జరుగుతా ఉంది. తను బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత కేటీఆర్ మళ్ళీ వాళ్ళ భర్త అనిల్తో మాట్లాడిన తర్వాత కొడుకును కూడా హగ్ చేసుకునే తరుణాలు అయితే కనబడుతూ ఉన్నాయి. తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అయితే కల్వకుంట్ల కవిత గారికి ఫోన్ కాల్ చేసి ఎట్లున్నావు బిడ్డ మరి అని కూడా అడిగినట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. అన్ని తర్వాత ఇప్పుడు ఏంటంటే కీలక అప్డేట్ వస్తా ఉంది. ఢిల్లీలో మరి పెత్తనం చేయబోతా ఉంది కవిత గారు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఏంటి అని అనుకుంటే ఢిల్లీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ దేశానికి సంబంధించిన పార్టీ కాబట్టి మరి మొత్తానికైతే మరి ఢిల్లీలో అయితే కల్వకుంట్ల కవిత గారికి బీఆర్ఎస్ కి సంబంధించిన అధ్యక్ష పదవి ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తా ఉన్నారు. ఎందుకంటే ఒకసారి అయితే నిన్న తను బయటకు వచ్చిన తర్వాత ఒకసారి అయితే న్యూస్ పేపర్ లో కూడా తను బెయిల్ వచ్చిన సందర్భం కానీ తను ఎమోషనల్ అయిన సిచ్యువేషన్ కానీ ఒకసారి అయితే పూర్తిగా చదివే ప్రయత్నం చేద్దాం. తర్వాత ముఖ్యమైన విషయం కూడా అయితే మీకు తెలియజేస్తా కల్వకుంట్ల కవిత గారి గురించి. తను ఢిల్లీలో మొత్తం అయితే అక్కడ రాజకీయ కక్షపూరితంగా చర్యలు చేయాలని కూడా ప్రయత్నిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే తను రివెంజ్ తీసుకుంటాను ఇప్పటికే తెలియజేసినప్పటికీ కూడా ఆయన పర్సనల్ గా అయితే రివెంజ్ తీసుకోదు. ఏమున్నా కానీ తను రివెంజ్ తీసుకోవాలంటే పొలిటికల్ పరంగానే వెళ్ళాలి కాబట్టి మరి పొలిటికల్ పరంగా ఏ విధంగా వెళ్తారైతే ఒకసారి అయితే చర్చిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నిన్న బెయిల్ వచ్చిన సందర్భంలో మరి వార్తా పత్రికలు ఎలాంటి వార్త ఇచ్చారో చూద్దాము. కవితకు బెయిల్, ఢిల్లీ మద్యం కేసులో మంజూరు చేసిన సుప్రీం తిహార్ జైలు నుండి విడుదల. కవిత పాత్రపై ఈడీ సిబిఐ దర్యాప్తు ముగించి ముగిసింది. ఈ కేసు విచారణలో ఇప్పట్లో పూర్తి కాదు, అందుకే బెయిల్ మంజూరు చేస్తున్నామన్న ధర్మస్థానం. ఈడీ సిబిఐ తీర్పుపై తీవ్ర వ్యాఖ్యలు. అప్రూవల్ గా ఇష్టానుసారంగా ఎంపిక చేశారా, ఇతరులను నిందితుగా వదిలేస్తారా అని కూడా తనకైతే ఇవ్వడం అయితే జరిగింది. P M L A section forty five A విషయంలో ఢిల్లీ హైకోర్టు తీర్పు పూర్తిగా తప్పుదోవ పట్టించింది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మహిళలకు ఇచ్చిన మినహాయింపు ఉన్నత విద్యావంతుల వాళ్ళకే వర్తిస్తుందా అని కూడా అడగడం అయితే జరుగుతా ఉంది. ఆ తీర్పు అమలైనాక ఇక చదువుకున్న వారికి బెయిల్ దొరకదు అని ఆ తీర్పు కొట్టేస్తున్న సుప్రీంకోర్టు అయితే నిన్న అయితే తనకైతే బెయిల్ ఇవ్వడం అయితే జరిగింది. నిన్న ఇక్కడకు వార్త కూడా చూడొచ్చు. బిడ్డ ఎట్లున్నావు, కూతురు కూతురికి ఫోన్ కాల్ చేసిన పలకరింపు పలకరించిన కేసీఆర్ అన్నట్టు కూడా మనకైతే వార్త వస్తా ఉంది. నేడు హైదరాబాద్ కూడా రానట్టు కూడా కవిత గారు అయితే వస్తా ఉంది. మాకు టైం వస్తే వడ్డీతో సహా చెల్లిస్తాం అని కవిత గారు అయితే నిన్న అన్న వ్యాఖ్యలు అయితే దుమారం లేపుతా ఉన్నాయి. ఒకసారి దీని గురించి మాట్లాడుకుందాం. మాకు టైం వస్తే వడ్డీతో సహా చెల్లిస్తామని ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఇప్పటికే అక్కడున్న ఆమ్ ఆద్మీ పార్టీ నేతలతోనైతే కల్వకుంట్ల కవిత గారు అయితే టచ్ లో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఢిల్లీలో పెత్తనం చేయడానికి కల్వకుంట్ల కవిత గారు అయితే ట్రై చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కీలక నేతలైన అక్కడ సీఎం ఎవరైతే ఉన్నారో అరవింద్ కేజ్రీవాల్ తోనైతే తనైతే గతంలో కూడా మరి ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ కు దాంట్లో కూడా భాగంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. వీళ్ళిద్దరు కలిసి ఒక కూటమిగా ఏర్పడి మరి ఢిల్లీలో మరి ఢిల్లీ రాజకీయాలలో వ్యవహరించబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీతోని బీఆర్ఎస్ పార్టీ కూటమి అయ్యా కూటమి ఏర్పడి మరి అక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేద్దాం అన్నట్టు కూడా వాళ్ళిద్దరైతే ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అరవింద్ కేజ్రీవాల్ తనకున్న క్రేజీ అంతా ఇంత కాదు, తను జైల్లో ఉన్నప్పటికి కూడా తను జైల్లో ఉన్నప్పటికి కూడా అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచిందంటే మరి అక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా ఉన్నారో చూసుకోవచ్చు. తను జైల్లో ఉండి కూడా తన సీఎం పదవి కాపాడుకున్నాడు కాబట్టి మరి అక్కడ కీలక కల్వకుంట్ల కవిత గారు అక్కడ ఎంపీ అయినా పోటీ చేయొచ్చు, లేకుంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు. ఎందుకంటే కల్వకుంట్ల కవిత గారికి కొంత ఢిల్లీలో పతారా కూడా ఉంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ కావచ్చు, లేకుంటే తను అక్కడ చేసిన ఏదైతే ధర్నాలు కావచ్చు, మహిళల గురించి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం తను చేసిన ధర్నాలు కావచ్చు, ఏవైతే సాధ్యం కాదు అని అనుకున్న విషయాలు కూడా కల్వకుంట్ల కవిత గారు అయితే సాధ్యం చేసి చూపించారు. మరి ఢిల్లీగా ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఢిల్లీలో పోరాడిన ఘనత ఎవరికైనా ఉందని అంటే తెలంగాణ నుండి కల్వకుంట్ల కవిత గారు కూడా చెప్పుకోవచ్చు. అదే విధంగా ఢిల్లీలో మరి తిహార్ జైల్లో మనకైతే అతి కఠినమైన జైలు అని కూడా చెప్పుకోవచ్చు. దాంట్లో దాదాపుగా నూట యాభై మూడు రోజులు తెలంగాణ నుండి ఎవరైనా మహిళలు ఉన్నారంటే ఏకైక మహిళ అని కూడా కల్వకుంట్ల కవిత గారిని అయితే చెప్పుకోవచ్చు. మరి ఇంత ఘనత అయితే మరి కల్వకుంట్ల కవిత గారికి అయితే దక్కింది. మరి ఇవన్నీ విషయాలు అక్కడ గ్రిప్ ఉంది కాబట్టి తను గతంలో కూడా అక్కడ ఎంపీగా తనైతే ఇక్కడ హైదరాబాద్ మన తెలంగాణ నుండి ఎంపీగా ఉంది కాబట్టి మరి ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఢిల్లీలో బీఆర్ఎస్ భవన్ కూడా ఉంది. మరి దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ అధ్యక్ష పదవి అయితే కల్వకుంట్ల కవిత గారు అయితే చూసుకోబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మరి గల్లీ నుండి ఢిల్లీకి వెళ్ళాలని కేసీఆర్ ఏదైతే నినాదం ఉందో ఢిల్లీకి వెళ్ళమన్న ప్రయత్నాలు అయితే కేసీఆర్ కూడా చేస్తా ఉన్నారు. మొన్ననే చాలా వరకు అయితే ట్రై చేసినట్టు కూడా కనబడతా ఉంది. ఏదైతే బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుందామని కేసీఆర్ ఆలోచించినప్పటికి కూడా మరి బీజేపీ నాయకులు ఎవరు దగ్గర రానియలేదు. ఎందుకంటే బీజేపీతో వెళ్తే కేంద్ర మంత్రి పదవులైనా వస్తాయి కావచ్చు అని కూడా వాళ్ళైతే అనుకున్నారు. కానీ అక్కడ ఎటువంటి బీజేపీ వాళ్ళు ఇక్కడ ఉన్న స్టేట్ లెవెల్లో ఉన్న బీజేపీ నాయకులు ఎవరు కూడా దగ్గర తీయనీయలేదు, దగ్గర కూడా రావద్దని కూడా బీఆర్ఎస్ నాయకులకైతే చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏది ఏమైనా కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎన్నికలకు ప్లానింగ్ గానే సిద్ధమవుతున్నట్టు కూడా బీఆర్ఎస్ తెలుస్తా ఉంది. దేశ రాజకీయాలలో అయితే కీలక పాత్ర బీఆర్ఎస్ పోషిస్తుందని కూడా బీ బీజేపీ వర్గాలు కానీ బీఆర్ఎస్ వర్గాలు అయితే కొంతవరకు అయితే చర్చిస్తా ఉన్నారు. మరి ఏ విధంగా దేశ దేశవ్యాప్తంగా చెందుతుంది మరి బీఆర్ఎస్ అని అనుకుంటే ఇప్పటికే హరీష్ రావు ఒక రాష్ట్రాన్ని ఒక రాష్ట్రాన్ని ఎంపిక చేసి మరి తనకైతే అక్కడ ఆ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ ఇద్దాం అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే కీలక నేతలు ఎవరైతే ఉన్నారో అటు హరీష్ రావు కావచ్చు, ఇటు కేటీఆర్ కావచ్చు, ఇటు కల్వకుంట్ల కవిత కావచ్చు, ఎవరైతే బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలకి ఒక్కొక్క రాష్ట్రం ఇస్తా అన్నట్టు కూడా కేసీఆర్ చెప్తా ఉన్నారు. ఇప్పటికే కొంతమందికి అయితే చెప్తున్నారు ఏంటంటే మీరు ఈ రాష్ట్రంతో మీరు అక్కడికి వెళ్ళాలి, అక్కడ ప్రజలతో మాట్లాడాలి, ప్రజలకి మీరు సన్నిహితులు కావాలి, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గుర్తుపట్టేటట్టు కావాలి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో మీరు అక్కడ ఉన్న ఏదైతే గవర్నమెంట్ ఏదైతే ఉందో, మనకైతే మన ఆంధ్రలో కూడా చూసాము, మూడు పార్టీలు కలిపి ఒక కూటమిగా గెలిచిన జగన్మోహన్ రెడ్డి మీద అయితే అక్కడ కూటమి అయితే ఏ విధంగా గెలిచిందో అదే విధంగా నెక్స్ట్ వేరే రాష్ట్రాలలో కూడా కూటమి ఏర్పడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి ఏదైతే ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీతోని బీఆర్ఎస్ ఒక కూటమిగా ఏర్పడితే విలీనం కాదు. ఇక్కడ ఏదైతే ఏ రాష్ట్రానికైనా, ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఇటు కర్ణాటక కావచ్చు, ఇటు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, మన పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏ రాష్ట్రమైనా కానీ ఇక్కడ ఒకవేళ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఉన్న కేసీఆర్ వీళ్ళిద్దరు ఒక కూటమిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేసే ఛాన్సెస్ కూడా కనబడతా ఉన్నాయి. ఏదంటే ఎందుకంటే ఇప్పటికే అక్కడ బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కూటమిలు ఉన్నాయి కాబట్టి అదే విధంగా అక్కడ బీఆర్ఎస్ మరి జనసేనకు ఏదైతే అక్కడ ఏదైతే అక్కడ జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్సీపీ ఉందో దానికి మద్దతు ఇచ్చే దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఇదే తరహా అన్ని రాష్ట్రాలలో కూడా చేద్దామన్నట్టు కూడా కేసీఆర్ కీలక ప్లానింగ్ కూడా వేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అందుకే ఫామ్ హౌస్ లో ఉండి మౌన దీక్ష పడుతున్నాడు కేసీఆర్. ఇప్పటికి కూడా ఫామ్ హౌస్ నుండి బయటికి రావట్లేదు అన్నట్టు కూడా మనకైతే వార్తలు వస్తా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ మరి కల్వకుంట్ల కవిత గారు రివెంజ్ తీసుకుంటా అని తనైతే అంత ప్రెస్ముఖంగా చెప్తా ఉంది. వడ్డీతో సహా ఒక ఆడపిల్లని చూడకుండా, ఒక తెలంగాణ ఆడపడుచునని చూడకుండా, గత మాజీ సీఎం కూతురని చూడకుండా నన్ను ఇంత అరాచకంగా మరి జైల్లో పెట్టారు, మరి ఇంత ఘోరం చేశారు, ఒక ఆడబిడ్డకి, ఒక భరత మాతకి, ఒక తెలంగాణ తల్లికి మరి ఇంత దారుణం చేశారని కూడా కల్వకుంట్ల కవిత గారు అయితే చెప్పారు. వడ్డీతో సహా ఇస్తా అని కూడా చెప్తా చెప్పింది. మరి ఆ వడ్డీ ఏముండబోతా ఉంది, మరి ఏ విధంగా రివెంజ్ తీసుకుంటుందంటే ఢిల్లీలో పెత్తనం చేయడానికి, ఢిల్లీ రాజకీయాలలో కీలక అంటే ఇప్పుడు ఏదైతే కీలక పదవులు అయితే ఉంటాయో ఢిల్లీలో అవి సాధించడానికి కల్వకుంట్ల కవిత గారు అయితే ట్రై చేస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే తనకి ఢిల్లీ అంటే ఢిల్లీయే కాదు భారతదేశం మొత్తము కల్వకుంట్ల కవిత గారు తెలిసింది. తన కొంత ఫేమస్ కూడా అయిపోయింది. కొంతవరకు అయితే తెలియని వాళ్ళు అయితే తెలియదు, ఎందుకంటే కొన్ని రాష్ట్రాల సీఎం పేర్లు కూడా కొంతమందికి తెలియదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ రాష్ట్రంలో ఉంటారు. ఇప్పుడు మమతా బెనర్జీ కావచ్చు, ఇప్పుడు మహిళలలో తను ఉంది కాబట్టి మమతా బెనర్జీ కావచ్చు, తను సీఎంలో ఉన్నట్టుగా కోల్కతాలో సీఎం ఉన్నట్టుగా కొంతమందికే తెలుసు. కానీ కల్వకుంట్ల కవిత గారు ప్రతి రాష్ట్రానికి తనైతే తెలిసింది, ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ ద్వారా ఢిల్లీలో అల్చల్ అయిపోయింది కాబట్టి తనైతే ప్రతి రాష్ట్రానికి తెలిసిన వ్యక్తిగా. మరి గతంలో కూడా ఒక సిద్ధాంతం అయితే ఉంది, జైలుకి వెళ్ళిన వాళ్ళకు కీలక పదవులు వస్తా ఉన్నాయి. ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళారు, మళ్ళీ సీఎం అయ్యారు. మళ్ళీ అదే విధంగా చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళారు, సీఎం అయ్యారు. మన దగ్గర చూసుకున్నట్లయితే కేసీఆర్ కూడా జైలుకి వెళ్ళాడు, సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి మొన్న సీఎం అయిన కూడా వ్యక్తి కూడా తను కూడా జైలుకి వెళ్ళాడు, సీఎం అయ్యాడు. ఈ విధంగా చూసుకున్నట్లయితే జైలుకి వెళ్ళిన వాళ్ళు ఒక కీలక పదవులు వస్తా ఉన్నాయని ఒక సెంటిమెంట్ కూడా ఉంది. అదే విధంగా ఆ సెంటిమెంట్ ని కేసీఆర్ వర్కౌట్ చేయాలని కూడా చేస్తా ఉన్నారు. ఏదైతే మహిళలను ముందు పెట్టుకొని, అంటే కల్వకుంట్ల కవితను ముందు పెట్టుకొని రాజకీయం చేయాలని కేసీఆర్ కూడా చూస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. కల్వకుంట్ల కవిత గారిని మరి ముందు పెట్టేసి ఏదైతే దాదాపుగా ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యేల సీటు అరవై శాతం అంటే అరవై శాతం కంటే ఎక్కువ మహిళలకు ఇచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్లానింగ్ ఇప్పుడే రెడీ చేస్తా ఉన్నారు కేసీఆర్. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే పదవి పోయిందో, అంటే ఏదైతే సీఎం పదవి పోయిందో మళ్ళీ సీఎం పదవి ఎలా దక్కించుకోవాలని ఆరాటం పడతా ఉన్నారు. అదే విధంగా ఢిల్లీలో ఏ విధంగా మనం పగ్గాలు అందుకోవాలన్నట్టు కూడా తెలుస్తా ఉన్నారు. భారతదేశ పగ్గాలు కావచ్చు, అటు ఏదైతే ఢిల్లీ పగ్గాలు కావచ్చు, ఏ విధంగా మన చేతిలో పెట్టుకోవాలని కూడా కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, కల్వకుంట్ల చంద్రశేఖర్ కావచ్చు మరి చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే విధంగా మరి కేటీఆర్ కూడా ఒక రాష్ట్రాన్ని ఇచ్చే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. దాదాపుగా కేటీఆర్ కి అయితే తెలంగాణలో ఉంచే ఛాన్స్ అయితే కనబడతా ఉంది. హరీష్ రావుకే పక్క రాష్ట్రం అంటే మహారాష్ట్రకు వెళ్ళమని కూడా చెప్తా ఉన్నట్టు దాఖలాలు అయితే కనబడతా ఉంది. ఎందుకంటే కొంత సన్నిహితులు కూడా మరి మహారాష్ట్రకు సంబంధించిన నాయకులు హరీష్ రావుతో కొంత సన్నిహితంగా ఉంటారు. అక్కడ ఒక కూటమి ఏర్పరచుకుందాం అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. గతంలో కూడా మరి మహారాష్ట్రకి కేసీఆర్ కూడా వెళ్ళారు, అక్కడ రైతుల సభలు కూడా పెట్టారు, రైతులకు కొంత చేయూత కూడా ఇచ్చిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. అక్కడ మహారాష్ట్రలో కూడా కొన్ని సర్పంచ్ సీట్లు మరి బీఆర్ఎస్ గెలుచుకున్న దాఖలాలు అయితే ఉన్నాయి. అక్కడ సర్పంచ్కి సంబంధించిన సీట్లు కూడా అక్కడ కారు గుర్తు మీద మహారాష్ట్రలో అయితే సర్పంచ్లు అయితే గెలుచుకున్నారు. అదే విధంగా మరి ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా అక్కడ గెలిపించుకోవాలని కూడా ప్లాన్ అయితే హరీష్ రావుతోనైతే చేయబోతున్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఒక ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. ఏమంటున్నారంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే పార్టీ, అవి రెండు కలిసి పనిచేస్తా ఉన్నాయి. కాంగ్రెస్ ను ఏ విధంగా తొక్కాయాలని చూస్తా ఉన్నాయని కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ బీజేపీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కుమ్మక్కై పనిచేస్తున్నాయి, అందుకే ఇలా తిహార్ జైల్లో కవితక్క ఉండాల్సిన పరిస్థితి తనైతే బయటకు వచ్చిందని కూడా ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఇప్పటికే కేటీఆర్ కూడా కవితక్క బెయిల్ మీద స్పందించారు. ఏదైతే బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం, లీగల్ చర్యలు తీసుకుంటాం అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా ఉంటే కల్వకుంట్ల కవిత గారు అయితే మరి ఢిల్లీలో పగ్గాలు అయితే చేపట్టబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మహిళా రాజ్యం కోసం అయితే తను కొట్లాడుతాను కూడా తనైతే చెప్తా ఉంది. మహిళల కోసం రిజర్వేషన్ కోసం కొట్లాడింది. మరి తెలంగాణలోకి వచ్చిన తర్వాత తన నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే మహిళల గురించి ఏదైతే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని కూడా తనైతే పోరు చేయబోతా ఉంది. మరి గతంలో కూడా కల్వకుంట్ల కవిత గారు అరెస్ట్ అయ్యే ముందు కూడా ధర్నా చౌక్ లో లాస్ట్ ప్రోగ్రామ్ ఏదన్నా ఉందంటే మహిళల రిజర్వేషన్ కోసం ధర్నా చౌక్ లో తను ఏదైతే ధర్నా చేసింది, ధర్నా చేసిన తెల్లారి కాక మరు తెల్లారి తన బర్త్డే ఉంది, బర్త్డే తర్వాతనే తను అరెస్ట్ చేసిన దాఖలాలు అయితే మనకైతే చూస్తాము. ఇది అదే నినాదం ఏదైతే ఇక్కడ ఏదైతే ఆపివేయిందో అంటే ఇక్కడ ఏదైతే రిజర్వేషన్ మహిళల రిజర్వేషన్ కోసం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఇక్కడ ఇక్కడ తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని కూడా ఎక్కడైతే ధర్నా చౌక్లో ధర్నా చేసి వెళ్ళిపోయిందో మళ్ళీ ధర్నా చౌక్లో తను పోరు చేసే దాఖలాలు కనబడతా ఉన్నాయి. ధర్నా చౌక్లో ధర్నాలు కూడా చేస్తా అని కూడా క్లియర్ కట్ గా చెప్తా ఉంది. కేసీఆర్ బిడ్డని నేను నేను మొండిదాన్ని అని కూడా చెప్తా ఉంది. ఇంకా జగ మొండి చేసినా ఎవరైతే ఉన్నారో మీరే నన్ను జగ మొండిదాన్ని కూడా చేసిర్రు, ఇక నేను చూస్తా మీ రివెంజ్ తీసుకుంటాను కూడా కల్వకుంట్ల కవిత గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా తన ఆరోగ్యం కూడా కొంత అటు ఇటు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే తను ఇబ్బంది పడుతా ఉంది. ఇక క్యూర్ అయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత అయితే మళ్ళా రాజకీయాల్లోకి అయితే పుంజుకున్నట్టు తెలుస్తా ఉంది. రాజకీయ వర్గాల్లో చర్చనీయంగా జరిగింది కల్వకుంట్ల కవిత గారు అయితే. ఏది ఏమైనా కానీ ఇలా హైదరాబాద్కి అయితే రాబోతా ఉంది. మరి హైదరాబాద్కి టపాకాసులు అయితే కలవడానికి బీఆర్ఎస్ నేతలు అయితే మరి వెయిట్ చేస్తా ఉన్నారు. మరి మనం కూడా కల్వకుంట్ల కవిత గారికి అయితే టీఆర్టీవీ తరపున అయితే స్వాగతం పలుకుతా ఉన్నాము. ఇలాంటి తప్పిదాలు చేసిందా చేయలేదా కానీ మరి అది ఏమున్నా కానీ ధర్మస్థానం అయితే కోర్టు చూసుకుంటది. ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కానీ తెలంగాణ నుండి ఇలాంటి ఘటనలు ఇంకా పునరావృతం కాకుండా రాజకీయ వర్గాలు ఉండాలని కోరుకుంటా ఉన్నాం.